ఇవాళ ఈ కూటమిలో ఎందుకు చేరారో తెలుసా? ఆయనకి రక్షణ కోసం, వాళ్ళ కొడుకు రక్షణ కోసం, ప్రజల నుంచి వస్తున్న తిరుగుబాటుకి, తిరస్కరణకి, అమ్మో ఏమైపోతానేటో ప్రజలతోని, ప్రజల ఆగ్రహానికి గురయ్యి ఏమవుతానేటని ఆయనకైన కొడుక్కి ఆ జెడ్ ప్లస్ కేటగిరీ కోసం చేరి ఆ చేరారు తప్ప రాష్ట్ర ప్రయోజనం కోసం, నీ కోసం, నా కోసం, పేదవాడి కోసం, ఇవాళ వృద్ధుడి కోసం, రైతు కోసం, రైతు కూలీ కోసం చేరలే. ఈ రాష్ట్రంలో ఉన్న మహిళల కోసం చేరలేదు. వాళ్ళు వాళ్ళ వాళ్ళ కుటుంబంకి సంబంధాలకి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అది. ఆ మ్యూజిక్ గురించి కాదని చెప్పండి. అయ్యా సార్, మరి నేను పదిహేను సంవత్సరాల మంత్రిని కదా, గత ఐదు సంవత్సరాలు నేను మంత్రిని కాదు. నాకు కనీసం ఒక గన్మ్యాన్ ఇచ్చారా? నాకెందుకు గన్మ్యాన్? నాకు అవసరం కూడా లేదు. ఎందుకు? నేను తప్పు చేస్తే మరి నేను ఇంపార్టెంట్ మనిషిని కాదా? నాకంటే ఏటు కూడా వచ్చిన నేను ఇంపార్టెంట్ అని ఏమండి? ప్రజాస్వామ్యంలో అందరూ సమానమే కదా. అయితే రాజ్యాంగ పోస్ట్ హోల్డ్ చేస్తున్నప్పుడైతే ఫైన్, ఓ ముఖ్యమంత్రి, ఓ ఓ ప్రతిపక్ష నాయకుడు, ఓ మంత్రి, అది ఏదైనా సంతృప్తులు అసంతృప్తులు ఉంటాయి. అయిపోయిన తర్వాత ఏంటి చెప్తుంటాం కదా, సమిష్టి నిర్ణయాలని క్యాబినెట్ డెసిషన్ జరిగాయి ఆఫీసులో. ఆ రోజు నేను కనీసం ఒక లెటర్ కూడా పెట్టలేదే నా గన్మ్యాన్ పునరుద్ధరించాలని. ఎందుకు పెట్టాలి? నేను తప్పు చేస్తే, నా మీద ప్రజా వ్యతిరేకత ఉంటే, నా మీద ప్రజా కోపాలు ఉంటే అనడానికి. మరి నేను ఉమ్మడి రాష్ట్రానికి అధ్యక్షుని చేశాను. ఈ వాళ్ళ ఎవరో అబ్బాయి కంటే ఎక్కువ మీటింగ్లు పెట్టాను, అతనికంటే డబ్బులు తీశాను, నా మీటింగ్కి వచ్చారు చూడమండి అవి ఆ క్లిప్పింగ్లును అవన్నీ నేను అప్పుడు వచ్చినాయి. నేను బస్సు ఎక్కి మీటింగ్లు పెట్టి వెళ్తే ముందు వచ్చి ఆ రోజు అధికారంలో పోలీసు వచ్చి సెక్యూరిటీ ఇచ్చి రో పార్టీలు నా ముందు తిరిగాయి. ఆ రోజు అధికారం అయిపోయింది అసే ఆ ఎపిసోడ్. ఆ తర్వాత ఎపిసోడ్ మా ప్రజలు తిరస్కరించారు, ఓడిపోయాను. మరి కూర్చున్నాం, మా పని మేము చేసుకున్నాం, ప్రజలతో ప్రజా పోరాటాలకు వెళ్ళాం, అయిపోయింది.